ఏం బాబు ఈ టైంలో వచ్చావు?
పేపర్ బిల్ కోసం.
నెలకి రెండు సార్లు ఇవ్వాలా? మొన్నేగా అమ్మగారు ఇచ్చారు.
పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి, సారీ. మీరేంటండి ఇక్కడ?
తోడు కోసం వచ్చా.
నేను తోడు కోసం వచ్చా.
పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా?
అంటే రెగ్యులర్గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు, కావాలేమోనని.
వద్దులేరయ్యా నీ చిత్ర. మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు. పో.
తూదీనే అమ్మా జీవితం. పళ్ళు లేని కుక్క కరిస్తే సూది లేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈనాటోడు.
ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసుల ఆడాల దర్శనమైంది కదరా, ఒక్క అమ్మాయి తప్ప.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. నానితే రోయ్,
అనితా ఓ వనితా నా అందమైన అనిత దయలేదా కాస్తైనా.
వాడి ధరణి కంటే ముందు నా అనితని చూసి వచ్చా. ఈ గ్లాస్ పట్టుకోవాయి.
వారిని
ఇప్పుడు చూడండి రా, నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు.
ముందమ్మ తనకుండా చూసుకోరే.
మే అనిత, ఇది నీకోసమే, చదువుకో.
ఏంది బే ఇది?
జనాలు వాట్సాప్ ఫేస్బుక్లతో ఇసిగిపోయి ఉన్నారు మ్యా. గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట. తీసుకో.
ధోని అయ్యా, సిగ్గులేదురా?
లేదు, మీ షాపులో ఉంటే చెప్పు, కిలో కొనుక్కుంటా.
ఇంకొక్కసారి ఇటొచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా.
వెజ్జా నాన్ వెజ్జా?
చల్ హట్.
Hey paper boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య, గుడ్ మార్నింగ్.
ఏ కాకా, రవిగాడికి గద్వాల్ రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వచ్చాడు చూడ.
ఏ మంచి బెటర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్
తేనె పలుకుల వయారి, చురుకు చూపుల సింగారి, మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ, నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి, మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చానా పోరడు ఏ అబ్బా, ఈ ఇంకా తరుణి ధరణి అని అంటే ఎవరైనా అంటే అర్రా అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వులాంటి పిల్ల మనసులో మరణం మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ. మా అమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో కిచ్చకి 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 రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో కిచ్చకి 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 బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా,
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా,
ఆ దొడ్డి బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా,
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా.
దరి వంపు దరి వంపు దరి వంపు సంపులన్నీ నీ సొంతమయ్యా చెప్పుంట్రా. కిచ్చకి కిచ్చకి కిచ్చకి.
ఏ ఏ రే బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే ఒక బంద్ తీసుకురా.
ఇదో.
ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో.
పెద్దన్నయ్య, hi, how are you?
All right రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైంలో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ?
అవును దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.
Wow, it's great news. ఇంతకీ చిన్నన్న ఎక్కడా?
నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని. That ఆ వీకెండ్. నానేం చేస్తున్నాడే ఒకసారి ఇవ్వు.
ఏం చేస్తాడు, ఎప్పట్లాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు. వన్ మినిట్ నానా. పెద్దన్నయ్య.
హాయ్ పెద్దోడా, బాగున్నావారా?
ఏంటి నాన్న సండే కూడానా?
ప్రొఫెసర్ని కదరా బేటా, చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా. కట్ అయినట్టుంది బేటా.
మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా, వాడిని మార్చేయండి అర్జెంటుగా.
అలాగే మార్చేద్దాం బేటా.
అమ్మా.
చలో చాయ్ ఆ గయా భయ్.
ఒసేయ్ బుడ్డి, పైన కూర్చొని చదువుకోవచ్చు కదే.
బామ్మే పైన కూర్చోద్దండి.
నెత్తి మీద గుహ పెట్టుకోరాదే, అది పని మనిషి పిల్ల.
అది పసిపిల్ల బామ్మ.
ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి?
గంతలేమ్మా, రేపో మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు.
అంతా అబద్ధం. నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది.
ఏమే నువ్వు ఊరుకోవే.
అయ్యో.
హాయ్ రవి.
Hi sir.
ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి?
రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్. నేనే చూసి కొనుక్కొచ్చాను. ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా.
చాలా మంచి పని చేసావు. You know, in a way you are helping me.
Help దేవుంది sir, చేతులుంటే చేయొచ్చు. కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా.
కరెక్ట్గా చెప్పావు బాబు.
నేను సాయంత్రం వస్తాను sir.
Okay, carry on. Hi Dharani, how are you?
Hi uncle.
Hi uncle, చూసారా నేను కూడా వచ్చాను.
ఫైన్. నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి.
ఏ ఫుడ్ బుక్స్.
ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే. ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయి, ఎక్కడ తెప్పించారు అంకుల్?
జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు.
స్ట్రేంజ్, ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా?
You know what, he is exactly like you. అక్షరం కనపడితే ఆగిపోతాడు.
అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్. తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను.
ష్యూర్, దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా.
Okay uncle.
అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా? అందుకే రాయలేదు. హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
నీకు దండం పదవే.
ఏ ఆ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం. బాబు ఒకటే నువ్వు తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
మేడం పార్సలా మేడం? ఇవైతే వంద మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది? మొదటి నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
One two three four.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను, యాభై కిలోల తెలుగుతనం తను, యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి. మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు? Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి.